హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ వ్యాక్సిన్ తీసుకోవాలంటే రిజిస్ట్రేషన్ తప్పనిసరి. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వారికి మే ఒకటవ తేదీ అంటే మే ఫస్ట్ నుండి వ్యాక్సిన్ అందించినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ వ్యాక్సిన్ తీసుకునేవారు తప్పనిసరిగా కోవిన్ వెబ్ పోర్టల్లో తమ వివరాలను నమోదు చేసుకోవాల్సిందేనని ఉన్నత అధికార అధికారులు తెలిపారు. ప్రస్తుతం నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారు కూడా కోవిన్ వెబ్ పోర్టల్లో పేరు నమోదు చేసుకోవాలి. అయితే ఆధార్ కార్డుతో నేరుగా వ్యాక్సినేషన్ కేంద్రానికి వెళ్ళిన వైద్య సిబ్బంది పేరు వివరాలు నమోదు చేసుకొని వ్యాక్సిన్ ఇస్తున్నారు. దేశవ్యాప్తంగా ఒకసారిగా కరోనా కేసులు పెరుగుతుండడంతో మే ఒకటవ తేదీ నుంచి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ తీసుకునేలా కేంద్రం మార్గదర్శకాలు జారీ చేసింది. వ్యాక్సిన్ అందరికీ అందుబాటులోకి తెచ్చే క్రమంలో ఒకసారిగా డిమాండ్ పెరుగుతుంది. వ్యాక్సినేషన్ కేంద్రాల వద్ద జనాభా తాకిడి ఎక్కువవుతుంది. దీన్ని నియంత్రించడానికే కోవిన్ పోర్టల్లో వివరాలు నమోదు తప్పనిసరి చేశాం అని ప్రభుత్వం ప్రకటించింది. నేరుగా ఆయా కేంద్రాలకు వెళ్ళి వ్యాక్సిన్ తీసుకోవడాన్ని ప్రస్తుతానికి అంగీకరించం అని ఉన్నతాధికారులు తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వారందరూ కోవిన్ పోర్టల్లో ఆరోగ్య సేతు యాప్ ద్వారా కానీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది తేదీ నుంచి తమ పేరు నమోదు చేసుకోవచ్చు. మరోవైపు వ్యాక్సిన్ కంపెనీలు ఇప్పటికే తమ ధరలు ప్రకటించగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఉచితంగా వ్యాక్సిన్ అందించినట్లు స్పష్టం చేశాయి. రిజిస్ట్రేషన్ కోసం H T T P S self registration dot CoWIN dot government dot in వీక్షించవచ్చు.
ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.